పంపించండి. అకుల గారు ఎవరైనా పాస్టర్స్ ఉంటే ఇటు పంపించండి.
ఈ రాత్రి దేవుని సేవకులు మన మధ్యన వాడబడినట్లంటే మనమందరం కూడా ప్రార్థన పూర్వకంగా దేవుని సన్నిధిలో ఉండాలి. యేసుక్రీస్తు పుట్టినరోజును మనమందరం కూడా సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నాం, ఆయన జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. అందరూ కూడా కళ్ళు మూసుకుందాం కొద్ది నిమిషాలు ప్లీజ్. అందరూ కూడా కళ్ళు మూసుకోండి. ఈ క్యాండిల్ సర్వీస్కి ముందుగా మనం అందరం కూడా ప్రభుకి మనం అందరం కూడా మనం ప్రభుకి సమర్పించుకుందాం కొద్ది నిమిషాలు. Just two minutes, just two minutes. We submit our self to the Lord. ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రార్థన ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్. అందరూ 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 కూడా కళ్ళు మూసుకోండి, అందరూ కూడా కళ్ళు మూసుకోండి. ఈ రాత్రి ఆయన సన్నిధానంలో నీవు నేను ఈ స్థలంలో ఉన్నామంటే there is a great plan, గొప్ప ప్రణాళిక ఉంది దేవునికి.
దయచేసి అందరూ ఒకసారి ఎదరికి జరుగుతారమ్మా, వెనకాల ప్లేస్ లేదు వచ్చిన వారికి.
రాత్రి
కొంచెం అందరూ కూడా ఎదరికి జరుగుతారా?
ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని యొక్క ప్రణాళిక మన జీవితంలో నెరవేర్చబడాలంటే మన మన ఆలోచనతో ఈ స్థలంలో కూర్చుంటే మన జీవితంలో కార్యం జరుగుతుంది.
వెనకాల నుంచి అలాగే నుంచున్నారు అందరూ కూడా కొంచెం.
Thank you Jesus Lord, hallelujah. ప్రతి ఒక్కరు కూడా
ఎవరైనా చిన్న పిల్లలు కానీ యవనస్తులు కానీ కింద కూర్చోండి, దయచేసి నిలబడండి.
thank you Lord, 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 thank you Lord.
పెద్దవారికి కుర్చీలకి అవకాశం ఉంది.
Lord Jesus, యేసునికి వందనాలు, స్తోత్రాలు. అందరూ కూడా అందరూ కూడా ప్రభుని స్తుతించండి. అందరూ కూడా ప్రభుని కనపడతాం కొద్ది నిమిషాలు. సర్వశక్తి కలిగిన దేవుని నామం మహిమపరుద్దాం కొద్ది నిమిషాలు. ఇంతవరకు తన కృపలో మనల్ని భద్రపరిచినటువంటి దేవుని నామం మహిమపరుద్దాం. ఈ రాత్రి ఈ మందిరపు ప్రతిష్ట చేరగా ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ
తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా,
నా God is good. God is good. ఆయన మన చింతలను తీర్చడానికి వచ్చిన దేవుడు, మన పాపములు కొట్టివేయడానికి పుట్టిన దేవుడు. ఆయనను జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. సర్వశక్తి కలిగిన దేవుని నామమును జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. ఈ రాత్రి ఆయన జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటుండగా మన చింతలు తొలగిపోయే రోజుదే, మన సమస్యల నుండి విడుదల కలుగు రోజుదే, శాంతి సమాధానం కలుగు రోజుదే. శ్రమలతో ఉన్నావా? బాధలో ఉన్నారా? ఇబ్బందులో ఉన్నారా? ఆరాధిస్తున్నావా? ఈ రాత్రి నువ్వు ఆరాధిస్తూ ఉండగా, నువ్వు ఆయనను స్తుతిస్తూ ఉండగా, ఈ రాత్రి ఆయన ఘనపరుస్తూ ఉండగా నీ జీవితాలను దేవుడు మార్చబోతూ ఉన్నాడు. సమస్యల నుండి విడుదల, బాధల నుండి విడుదల, అప్పుల నుండి విడుదల, అసమాధానం నుండి విడుదల, ఓ శాంతి పరచబోతూ ఉన్నాడు ఈ రాత్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
యేసు
గ్లోరీ, హల్లెలూయా.
నీవే
స్తోత్రం, స్తోత్రం.
నా రక్షకుడవు.
యేసయ్యకే మహిమ కలుగును గాక, యేసయ్యకే మహిమ కలుగును గాక. స్తోత్రం. అందరూ చేతుల పైకెత్తి ఆరాధన చేద్దాం. అందరూ చేతుల పైకెత్తి ఆరాధన చేద్దాం. అందరూ చేతుల పైకెత్తి ప్రతి ఒక్కరు కూడా. హల్లెలూయా, స్తోత్రం. Glory, thank you Jesus, thank you Holy Spirit of God, the name of Jesus. Hallelujah, hallelujah, hallelujah. దేవుని అభిషేకం మనపై దిగివచ్చినట్లు అందరం చప్పట్లు కొట్టి దేవుని మహిమపడదాం.
Glory Lord, glory Lord, glory Lord, glory Lord.
చప్పట్లు కొడదాం, చప్పట్లు కొట్టాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం. మరి ఈ సమయం ఇంతవరకు జరిగిన ఆరాధన క్రమం నిమిత్తమై మన మధ్యలో ఉన్న బ్రదర్ మరి జాషువా పాస్టర్ గారు, బొడ్డు జాషువా పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. జరిగిన ఆరాధన క్రమ నిమిత్తమై అలాగే నుంచోండి, ఎవ్వరు కూడా కదలొద్దు, అలాగే నుంచుందాం. మరి సేవకులు జోసెఫ్ అయ్య గారు, మరి వేదిక మీద ఉన్న సేవకులు మరి ఇప్పుడు కేక్ కట్ చేస్తారు. ఈ ప్రార్థన అయినంతరం అలాగే ఉండాలి.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రికాల సమయంలో ప్రభా, నీ అనాది సంకల్పము చొప్పున ప్రభా, నీ పుట్టినరోజును ఘనంగా అద్భుతమైన రీతిలో జరిపించుకోవడానికి నువ్వు చూపినటువంటి అపారమైన ప్రేమను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో తండ్రి, చర్చి వార్షికోత్సవం అలాగే ప్రభా క్రిస్మస్ వేడుకను ప్రభా జరుపుకొని ఉండగా తండ్రి, పరిశుద్ధాత్మ దేవుడా ప్రభా, ఇంతవరకు పాడిన పాటల్లో ప్రభు మీ సహాయం దయచేశారు. అలాగే ప్రభా, అద్భుతమైనటువంటి ఆరాధన ద్వారా ప్రభా నీ ప్రజలందరినీ ప్రభా మీరు దర్శించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. ముందున్నటువంటి ప్రతి కార్యక్రమం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ యొక్క చర్చి ప్రతిష్ట నాయన క్రిస్మస్ వేడుక ఈ గ్రామానికి ఆశీర్వాదకరంగా మార్చబడునుగాక తండ్రి. ఈ రాత్రి అనేకమైన అనేక మంది ప్రభా నిజమైనటువంటి ఆనందం పొందుకొనుగాక.